డివైన్ సైన్, దైవ సంకేతం. సోమవారం, ఏప్రిల్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. మార్కు పదహారు పదిహేను. మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి. ఈనాటి దైవాంశము సర్వ సృష్టికి సువార్త. మార్కు పదహారు పదహారు. నమ్మి బాప్తిస్మము పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. యేసు శిష్యులలోని పదకొండుగురు శిష్యులను వారితో నున్నవారును కూడివచ్చి, ప్రభువు నిజముగా లేచి సీమోనుకు కనబడినని చెప్పుకొనుచుండిరి. వారు ఇలాగు మాటలాడుకొనుచుండగా ఆయన వారి మధ్యను నిలిచి, మీకు సమాధానమౌనుగాకని వారితో అనెను. అయితే వారు దిగులు పడి భయాక్రాంతులై భూతము తమకు కనబడెనని తలంచిరి. అప్పుడు ఆయన, మీరెందుకు కలవరపడుచున్నారు? మీ హృదయములలో సందేహములు పుట్టనేలా? నేనే ఆయనను అనుటకు నా చేతులను నా పాదములను చూడుడి. నాకున్నట్టుగా మీరు చూచుచున్న ఎముకలను మాంసమును భూతమునకు ఉండవని చెప్పి తన పాదములను చేతులను వారికి చూపెను. అయితే వారు సంతోషము చేత ఇంకనూ నమ్మక ఆశ్చర్యపడుచుండగా ఆయన, ఇక్కడ మీ యొద్ద ఏమైనా ఆహారము కలదా అని వారిని అడిగెను. వారు కాల్చిన చేప ముక్కను ఆయనకిచ్చిరి. ఆయన దానిని తీసుకుని వారి ఎదుట భుజించెను. ఆయన బేతనియ వరకు వారిని తీసుకొని పోయి చేతులెత్తి వారిని ఆశీర్వదించెను. వారిని ఆశీర్వదించుచుండగా ఆయన వారిలో నుండి ప్రత్యేకింపబడి పరలోకమునకు ఆరోహణుడాయెను. వారు ఆయనకు నమస్కారము చేసి మహా ఆనందముతో యెరూషలేమునకు తిరిగి వెళ్ళి ఎడతెగక దేవాలయములో ఉండి దేవుని స్తోత్రము చేయుచుండిరి. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము మార్కు పదహారు ఇరవై. వారు బయలుదేరి వాక్యమంతటా ప్రకటించిరి. ప్రభువు వారికి సహకారుడైయుండి వెనువెంట జరుగుచూ వచ్చిన సూచక క్రియల వలన వాక్యంను స్థిరపరచుచుండెను. ఆమెన్. దేవుడు మనల దీవించి ఆయనను నమ్మి బాప్తిస్మము పొంది సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుటకు, సూచక క్రియలను కలిగించుటకు దేవుడు తన కృప మనకు దయచేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, నీ సువార్త వ్యాప్తి నిమిత్తమై మేము ఉపయోగపడినట్లుగా నీ కృప మాకు దయచేయము. యేసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.